ఆ దరిద్రుడు ఎవడో మీ అందరు నల్గొండ ప్రజలందరూ గమనించారు. ఆ కేసీఆర్ పుణ్యాన, ఆ నారా చంద్రబాబు నాయుడు పుణ్యాన ఒకసారి ఎమ్మెల్యే అవకాశం ఇస్తే ఆ దరిద్రుడిని అంద పాతాళం దొక్కుతారంటారు చూసాను కదా. ఈ తీటకోలాకు, ఈ గజ్జి కుక్క, ఆ గజ్జి కుక్క ఉంటే మనం ఏం చేస్తాం? ఏదో తీటకోలాకు గురించి మీకు ఒక రెండు మాటలు చెప్తా ఆ వీడియో లోపల. ఈ తీటకోలాకు ఏం చేసి అంటే కురుమొంట గ్రామంలో ఐదో తరగతి ఆరో తరగతి చదివేటప్పుడు ఒకటి ఇంటి దగ్గర ఇల్లు కట్టుకుంటప్పుడు ఇసుక కుప్ప పోసుకుంటాం మనం. ఈ దసరా సెలవులు రాగానే ఏం చేస్తారంటే హాలిడేస్ ఇస్తారు కాబట్టి పిల్లలకు ఐదారు కలిసి ఆడుకుంటూ ఆడుకుంటూ ఈ తెలుగులకు ఉన్న కెలగించుకుంటారు. కెలగించినప్పుడు నెట్టుకుంటారు. ఆ నెట్టుకున్నప్పుడు ఇసుక కుప్పలు పడి చేయి మలుచుకొని ఇరిగినట్టు తెలియదు యాక్చువల్గా. ఈ ఇరిగినట్టు తెలియకుండా వాళ్ళ అమ్మకి చెప్తే కొడుతుందని తిడుతుందని భయానికి దాచిపెట్టుకుండు. అంటే ఈయన డాక్టర్ అప్పుడే అప్పుడే డాక్టర్ చదివిండు కాబట్టి, ఐదో తరగతి డాక్టర్ కాబట్టి నాకేం కాదు నేను మంచిగా ఉన్నాను అనుకుని దాచిపెట్టుకున్నాడు. ఈ దాచిపెట్టుకుంటే ఇది ఆ దెబ్బ తగిలి ఏమైందంటే కమిలి అది దాన్ని ఏమంటారు అంటే ఇన్ఫెక్షన్ అయ్యి
మన డబల్.
దానికి చెట్టు గజికుక్క ఏం చేసిందంటే మోగడం స్టార్ట్ చేసింది. అప్పటికే కోమటిరెడ్డి వెంకట సార్ అప్పటికి నాలుగు సార్లు ఎమ్మెల్యే కావడం జరిగింది. ఆ నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినప్పుడు చూద్దాం ఈ ఈ కుక్క మంచిని మంచి మంచిని మోరుతుంది, చూద్దాం ఈ కుక్క కూడా ఒకసారి ఇద్దామని చూస్తే అది యాభై ఇరవై వేల మేరతో గెలిపించడం జరిగింది నల్గొండ ప్రజలు చూద్దామని. ఆ గెలిపించే కాంచి దరిద్రుడు ఎప్పుడు పోతాడా అని చూసి, ఎప్పుడు ఎమ్మెల్యేలు ఎవరు ఎలక్షన్ వస్తే కోమటి వెంకట సార్ గెలుద్దామని చూసి దీంట్లో నేను ఒక మాట మాట్లాడిండు, ఒక మాట గుండాలంటుండు. నీకు మీ గుండాలైతే గతంలో మీ అధికార పక్షం ఉన్నప్పుడు మా మీద కేసులు పెట్టలే, ఎక్కడ కూడా రౌడీ షీట్లు కాలే, మేము రైట్ లెఫ్ట్ అంటున్నాం. నువ్వు రాజకీయాలు లేనప్పుడే రైట్ లెఫ్ట్ ఆయన మేము నువ్వు రాజకీయాలు రానే రాలే. ఆ రోజు మేము రెండు వేల రెండు వేల సంవత్సరం నుంచి రైట్ లెఫ్ట్ ఉన్నాం. రెండు వేల సంవత్సరంలో పాల ప్యాకెట్ అయితే ఇది ఒక ఇంకో సంఘటన చెప్పాలి మీకు. దీని తర్వాత ఏం జరిగింది, ఈ చీటకోలాక ఏం చేసింటే ఊర్లో ఈ చేయబోయిన తర్వాత పదో తరగతి చదువుతున్నప్పుడు అందాక ఆ పదో తరగతి చదువుతున్నప్పుడు ఇంకో సంఘటన ఏం జరిగిందంటే వాళ్ళ పాలాయన ఒక ఆయన చనిపోయిండు ఊళ్ళో. ఈ పాలాయన మేము అర్థం చేసి ఆయనకు వచ్చిన ఓటు కంటే ఎక్కువ వచ్చినాయి. ఇంత కూడా బుద్ధి రాలే. మళ్ళీ అది జరిగింది, ఎంపీ ఎలక్షన్ వచ్చింది. ఎంపీ ఎలక్షన్ వచ్చినాక అందరు చూసారు, మళ్ళీ సగానికి పడిపోయింది. ఇప్పుడు వార్డు మెంబర్ స్థాయికి అది కూడా రేపు ఎలక్షన్ పెడితే అని పోటీ చేస్తే అప్పుడు తెలుస్తుంది వార్డు మెంబరా ఏందో చూస్తాం. అది మా మున్సిపల్ కౌన్సిల్ వాళ్ళు చూసుకుంటారు దాని గురించి. ఇవన్నిటికీ చెప్పే ముందు నిన్న భాష మాట్లాడితే మళ్ళీ క్లియర్గా వినిపిస్తాం మీకు ఒకసారి.
చూస్తారా? నా కొడుకు వచ్చి నుంచుంటే వాళ్ళ ముందర మమ్మల్ని అవమానం చేసి
దీపక్, ఈ భాష తర్వాత.